హాయ్ అండి. ఒక్కొక్కటి క్లీనింగ్ చేయడానికి అయితే చాలా రోజులు చాలా టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఎందుకంటే అన్నీ బాగా మురికి పట్టేసి ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా రోజులు అయితే పడుతూ ఉంది. ముందు ఇల్లు అన్నీ కడిగేసిన తర్వాత లాస్ట్లో అయితే ఈ అంట్లు అయితే తోమడానికి అయితే వచ్చేసామండి. గిన్నెలన్నీ కూడా చాలా బురదగా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేయాలని చెప్పి ముందు ఇంకా మోటార్లు అయితే రిపేర్ అవ్వలేదన్నమాట. ఇంకా బోర్ వాటర్ ద్వారా అయితే ముందు బకెట్లో బోర్ వాటర్ అయితే పట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాం అనమాట. హాట్ వాటర్లో ఇంకా కొద్దిగా సర్ఫ్ అయితే వేసాను. తర్వాత ఇంకా నార్మల్ వాటర్ అనమాట. మొత్తం ఒక్కొక్క వస్తువు అంటే ప్లేట్లైనా ఏదైనా స్పూన్తో సహా ప్రతి ఒక్క వస్తువు కూడా అన్నీ కూడా మూడు మూడు సార్లు అయితే తోమాల్సి వచ్చిందనమాట. అలాగే నీట్గా అయితే కడగాల్సి వచ్చింది. ఇంకా అందులో ఇంకా డ్రైనేజ్ వాటర్ కాబట్టి కప్ప పిల్లలు అయితే చాలా ఉన్నాయండి. అవి కూడా అట్లా వాటర్ పోసేసరికి అన్నీ కూడా ఒకసారి బయటకు వచ్చాయి. ఇంకా దోమలు అవన్నీ కూడా వచ్చాయి అనమాట. ఆ నీళ్ళలో దోమలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడైతే నేనైతే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇల్లంతా కడగడం ఇంకా అలాగే అన్నీ ఎక్కడెక్కడ నీట్గా కడుక్కున్నాము. తర్వాత గోడలతో సహా ప్రతి ఒక్కటి కూడా నీట్గా అయితే క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వచ్చు, బట్ ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే వెంటనే అవ్వాలంటే అవ్వలేం కదా. మంచి హౌస్ దొరకాలి కాబట్టి అది దొరికే వరకు అయితే మనం ఉండాలి కాబట్టి అప్పటి వరకు అయితే ఇలా క్లీన్ చేసుకుని అయితే ఉండాలండి, తప్పదండి. అన్ని వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేస్తూ ఉన్నామండి. నేను మా హస్బెండ్ అయితే ఇట్లా క్లీన్ చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కటి. గిన్నెలు అయితే నేను తోముతూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా హాట్ వాటర్ రైస్ కుక్కర్ ఉంటే ఆ రైస్ కుక్కర్లో అయితే ఇంకా హాట్ వాటర్ పెట్టి పోస్తూ ఉన్నారనమాట. అవన్నీ కూడా ఒక్కొక్కటి అయితే నీట్గా తోమి అయితే క్లీన్ చేస్తూ ఉన్నామండి. చూస్తున్నారు కదండి, అదంతా బురదంతా కూడా పేరుకుపోయింది. కొన్ని వస్తువులు అయితే ఇట్లా చూస్తున్నారు కదండి, తెల్లగైతే అట్లా మచ్చలు వచ్చేసాయి. కొన్ని రోజులకి చిల్లులు పడిపోతాయండి, అవి అయితే ఉపయోగపడవు. అలా పాడైపోయినప్పుడు నేను తీసుకెళ్ళి మార్చేద్దాం అన్నట్టు అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటే తెల్ల సామాన్లు అయితే అలా తెల్లగా వచ్చేసి చిల్లులు అయితే పడిపోతాయండి, హోల్స్ పడిపోతాయి, పాడైపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి, డ్రైనేజ్ వాటర్, ఆ వాటిల్లో దోమలు కప్పలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఉల్లిపాయలు అయితే అప్పుడే తెచ్చుకుని పెట్టుకున్నామండి బుట్టలో. ఆ పైన పెట్టాం, ఆ వాటిలో కూడా అయితే ఉల్లిపాయల్లో కూడా అయితే వాటర్ అయితే వెళ్ళిపోయి కుళ్ళిపోయినాయి అనమాట. ఇవన్నీ చేయాలంటే మ్యాక్సిమం చాలా రోజులైతే పట్టిందండి. ఇంకా హౌస్ క్లీనింగే దగ్గర దగ్గర 3-4 డేస్ అయితే పట్టింది. తర్వాత వచ్చేసి బట్టలు అవన్నీ కూడా ఉతకడానికి ఒక మ్యాక్సిమం ఒక 6 డేస్ అట్లా 7 డేస్ అయితే పట్టిందండి. ఇంకా రగ్గులు బొంతలు అవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా అన్నీ ముందుగా అయితే సర్ఫ్లు అయితే నానబెట్టేసేసి అన్నీ కూడా ఉతకడం, అలాగే తర్వాత కంఫర్ట్ పెట్టడం, మళ్ళీ తీసుకెళ్ళి ఎండలో ఆరవేయడం, తర్వాత వచ్చేసి హౌస్ క్లీనింగ్ అనేది ఒక 4-5 డేస్ అట్లా ప్రతి ఒక్కటి కూడా చాలా టైం పట్టిందండి. ఇంకా వరదేమో కానీ ఇంకా వరద తర్వాత తోముకోవడం, రుద్దుకోవడం ఇవన్నీ కూడా చాలా టైం అయితే పట్టింది. అంతా నార్మల్ అయిపోయినా కూడా ఇంకా మా అవస్థలు అయితే అవ్వలేదండి. అన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కటి కూడా.
ఇవి క్లీన్ చేయడానికి నేనైతే నైట్ అయితే 7కి అయితే కూర్చున్నాను అనమాట. ఒక పక్కనే దోమలు కుట్టేస్తూ ఉన్నాయి, ఒక పక్కన సామాన్లోంచి కప్ప పిల్లలు కూడా పైకి వస్తూ ఉన్నాయండి. అవన్నీ కూడా వాటర్ పోసేసరికి అటు పక్కకి వెళ్ళిపోయాయి బాత్రూమ్ వైపు. ఇంకా దోమల పుల్లలు అయితే వెలిగించుకుని 7కి అయితే కూర్చున్నానండి. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 11 అయితే అయిందండి. అంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఒక్కొక్కటి తోమడానికి ఎంత టైం అనేది పట్టిందో. ఎంత తోమినా కూడా అసలు ఆ మట్టి అయితే పోవట్లేదండి. అంత బాగా అంటే అంత గట్టిగా పెరిగిపోయిందనమాట. అదంతా కూడా మట్టి అంతా కూడా అట్టకట్టుకుపోయినట్టు అట్లా కట్టుకుపోయిందండి. స్క్రబ్బరు అవన్నీ కూడా అరిగిపోయాయి తోమి తోమి. తర్వాత వచ్చేసి చేతులు కూడా అరిగిపోయాయండి. ఇంకా బాగా నీరసం అయితే వచ్చేసింది ఇవన్నీ రుద్ది రుద్ది. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా చూడండి అలా బూజు అయితే వచ్చేసాయి కదా, మొన్న చూపించాను. అవన్నీ కూడా తెల్లగా అయితే మచ్చలు అయితే వచ్చేసాయండి. ఇంకా తర్వాత స్మెల్ ఇవన్నీ కూడా వచ్చాయి. ఇంకా మొత్తానికి క్లీన్ చేయడానికి ఇన్ని రోజులు పట్టిందండి. ఇవన్నీ కూడా సర్దడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో చూడాలి.